చాలామంది డీప్ ఫ్రిడ్జెస్ ఇలా ఐస్ కట్టేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే కరెంట్ బిల్ ఎక్కువగా వస్తుంది కదా. డీప్ ఫ్రిడ్జ్లో అలా ఐస్ రాకూడదు అంటే ఇలా అయితే చేయండి. అలాగే అప్పుడప్పుడు చిన్నపిల్లలు కూడా బటన్ ప్రెస్ చేసేయడం వల్ల ఐస్ వచ్చేస్తూ ఉంటుంది. అప్పటికప్పుడు క్లీన్ చేయాలి అంటే ఆ బటన్ లోపలికి ప్రెస్ చేస్తే చాలా టైం పడుతుంది ఐస్ మొత్తం కరిగేసరికి. అలాంటప్పుడు వెంటనే ఫ్రిడ్జ్ క్లీన్ చేయడానికి అవ్వదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే గోరువెచ్చని వాటరు ఐస్ పైన అయితే వేయండి. ఐస్ అయితే చాలా వరకు కరిగిపోతుంది. మనం చేతితో ఇలా తీయగానే వచ్చేస్తుంది. ఈ ఫ్రిడ్జ్లో ఐస్ కట్టకూడదు అంటే ఒక కవర్ తీసుకొని దాన్ని మూడు వైపులా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నాక దానిపైన కొంచెం సాల్టు అలాగే వంట నూనె వేసేసి మళ్ళీ ఎక్స్ట్రా ఉండే కవర్ని ఈ విధంగా పైన వేసుకోవాలి. కవర్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఐస్ అనేది రాకుండా ఉంటుంది. ఆ కవర్ మనం పెట్టే ముందు డీప్ ఫ్రిడ్జ్ నీట్గా ఉండాలండి. ఆ తర్వాతే ఆ కవర్ని పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్ క్లీన్ చేసేటప్పుడు వాటర్లో కొంచెం డెటాలు లైజాల్ వేసి క్లీన్ చేసుకుంటే ఎలాంటి క్రిములున్నా పోతాయి, ఫ్రిడ్జ్ నీట్గా ఉంటుందండి. ఈ కవర్ ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మనం ఏదైనా బాక్సులతో పెట్టినా సరే చాలా ఈజీగా తీసుకోవచ్చు. ఐస్ కట్టేస్తే మనం తీయడానికి అవ్వదు కదా, అందుకే సరే ఇలా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే తప్పకుండా ఫాలో చేయండి ఫ్రెండ్స్.